మన TV6 news కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రైతులు 32 బ్యాంకుల నుండి పంట రుణాలు తీసుకున్నారు. జులై 18వ తేదీ గురువారం మొదటి విడతగా సుమారు 6,000 కోట్లను నేరుగా 11,50,000 మందికి రైతుల ఖాతాలోకి కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేసింది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసినటువంటి వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమానికి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ముఖ్యఅతిథిగా విచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం పూలాభిషేకం చేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
చరిత్రలోనే ఎంతో సువర్ణ అధ్యాయం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఖచ్చితంగా ఈ రోజు అమలు చేశారు. అవునా కాదు? చాలా మంది నమ్మలేదు, చాలా మంది ఎద్దేవా చేశారు. అమలు కాని హామీలు, సాధ్యం కాని హామీలు మాట ఇస్తున్నారు ఎన్నికల కోసం, ఇటువంటి పూటకు మాటలు అనేసి చాలా మంది ఎన్నో రకాల విమర్శలు చేశారు. మరి అయినా సరే మన రేవంత్ రెడ్డి గారు, మరి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వర గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మిగతా మంత్రివర్గ సహకారంతో ఈ రోజు ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా అమలు చేయడం జరుగుతుంది. మరి రైతాంగానికి ఎంతో శుభపరిణామం. ఎందుకంటే మరి గత 10 సంవత్సరాల్లో మనం చూసాం, కేసీఆర్ గారు ఎంతో మంది రైతులకి రుణమాఫీ చేస్తామని మోసం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక్కసారి ఇప్పుడు ఒక 3 విడతల్లో ఇప్పుడు ఈ నెలలో 31,000 కోట్ల రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్క రైతుని కూడా రుణమాఫీ చేస్తున్నారు. దీనికి రేషన్ కార్డుకి సంబంధం లేదు. అపోహలన్నీ వదిలిపెట్టండి. ప్రతి కుటుంబానికి పాస్బుక్ ఉంటే, లోన్ ఉంటే వాళ్ళ ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది. ఏదైనా సాంకేతిక లోపం తలెత్తి ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఎదురైనా కూడా ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము వ్యక్తిగతంగా పరిష్కరిస్తామని వారిలో మొదటి విడతగా మన పెనుబల్లి మండలంలో 2,411 మంది రైతులు రుణమాఫీ ఉంది. నెలాఖరులో 5 లక్షల రూపాయలు, 1.5 లక్షల వరకు నెలాఖరులో జరుగుతుంది. ఆగస్టు 15 లోపల 2 లక్షల వరకు ఉన్న వాళ్ళకందరికీ కూడా రుణమాఫీ జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నా పేరు పద్మజ అండి. నేను soil testing lab Sathupalli agriculture officer గా పనిచేస్తున్నాను. ఈ రోజు ఈ రుణమాఫీ ప్రోగ్రాం గురించి పెనుబల్లిలో ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కి హాజరవడం జరిగింది. ఈ మండలం మొత్తం, పెనుబల్లి మండలం మొత్తం 15,000 మంది రైతులు ఉన్నారు. రైతులు ఉండగా దానిలో మొదటి ఫేజ్, మొదటి విడత కింద 2,436 మంది రైతులు అర్హులు ఉన్న వాళ్ళు ఉన్నారండి. దానికి గాను రైతులందరూ ఈ రోజు మాక్సిమం ఫార్మర్స్ అందరూ అటెండ్ అయ్యారు. ఈ 1,00,000 రూపాయల వరకు ఇప్పుడు మాఫీ అవుతుంది. ఇంకో విడతలో 1.5 లక్షలు, తర్వాత ఇంకో విడతలో మిగిలిన మొత్తం ఆగస్ట్ 15th కల్లా ఈ సీఎం గారు చెప్పిన దాని ప్రకారం మొత్తం రైతులందరూ చాలా ఆనందంగా ఉన్నారండి. రైతులందరూ గమనించాల్సింది ఏంటంటే అండి, గైడ్ లైన్స్ ప్రకారం వచ్చిన జీవో ఆధారంగా ఈ రుణమాఫీ జీవో ప్రకారం 2018 12వ తారీఖు డిసెంబర్ నెల 2018 నుంచి 2023 9వ తారీఖు 12వ నెల అంటే డిసెంబర్ వరకు మధ్యలో ఎవరైతే తీసుకున్నారో రుణాలు అంటే రైతులు అర్హులైతారు. మిగిలిన తర్వాత తీసుకున్న వాళ్ళు అర్హులు కారండి. అదొకటి చిన్న గమనించాల్సి ఉన్నది.